పార్టీకి మనకు నచ్చిన వాడు ఏది చెప్తే అది కరెక్ట్ అనేటటువంటి కోణంలో. ఇదివరకు ఏదో ఒక సామెత ఉంది, చదువుకున్నోడి కంటే డాష్ డాష్ ఓడే
హ్మ్. అవును.
బెటర్ అని చెప్పేసి.
అదే. అవును.
ఇప్పుడు అదే జరిగింది, అంతకు మించి ఏం లేదు. మనం చదువుకున్నటువంటి అమాయకత్వం కాదు, చదువుకున్న తర్వాత మరింత మూర్ఖంగా తయారవుతాం తప్పించి వాస్తవాలు అంగీకరించే పరిస్థితుల్లో లేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
విద్యావంతుడి యొక్క మేధో ద్రోహం లేదా విద్యావంతుడి యొక్క ఆ మేధస్సులో ఉన్నటువంటి మైనస్ అన్నది ఇక్కడ సాక్ష్యం, అంతకుమించి ఏముండదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సింపుల్ లాజిక్ ఏంటంటే jagan కి చెప్పడం చేతకాల, తెలుగుదేశంకి లేదా చంద్రబాబుకి చెప్పడం చేతకాల.
హ్మ్. హ్మ్.
సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అనే పదానికి అర్థం సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం jagan కి చేతనైందా? చేతకాల.
హ్మ్. హ్మ్.
ఏంటది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే? ఓ పక్కన విజయవాడకి వరదలు వస్తుంటే ఇన్ఫామ్ చెయ్యకపోవడం,
అవును.
అది మ్యాన్ మిస్టేక్ అక్కడ.
హ్మ్. హ్మ్.
అది అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయకుండా అతనేం చేశాడు, దాన్ని తీసుకెళ్ళి చంద్రబాబు ఇంటిని కాపాడుకోవడానికి అన్నాడు.
హ్మ్. అవును.
చంద్రబాబు ఇంటిని కాపాడుకోవడానికి వరద నీళ్లతో ఏం కాపాడుకుంటారు? ఈ నీళ్ళు వెళ్తే బాబు ఇల్లు ఏమవుతుంది? ఏమీ కాదు.
హ్మ్. అంటే అక్కడ ఆ మాటతో ఒక కొత్త ఎలిగేషన్, కొత్త పాలిటిక్స్ ఏమైనా చేయాలనుకున్నారేమో jagan గారు.
కానీ
అది సక్సెస్ అవ్వలేదేమో.
అంతే కదా, అంతే. అదే నేను అనేది.
అవును.
వీళ్ళు ఏంటంటే రాజకీయాలే చేస్తున్నారు కానీ మాస్ పాలిటిక్స్, ఏది educated mass politics, uneducated thinking వాళ్ళ వాళ్ళ లీడర్ కరెక్ట్ అనుకుంటారు.
అవును. హ్మ్. యెస్. హ్మ్. అవును. హ్మ్.
ఎడ్యుకేటెడ్ని బ్లఫ్ చేయడం, ఎడ్యుకేటెడ్ని పూర్తిగా ఇలాంటి అంశాల ద్వారా.
హ్మ్.